క్రీడలతో మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దారుఢ్యం మరియు స్నేహభావం పెంపొందుతుందని శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. Jagityal పట్టణం SKNR మైదానంలో టీచర్స్ క్రికెట్ లీగ్ ముగింపు కార్యక్రమంలో పాల్గొని విజేతలకు winner T C L A team, runner T C L B టీంలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసం, స్నేహభావాన్ని పెంపొందిస్తాయని, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్రీడల ప్రోత్సాహానికి కృషి చేస్తున్నారని అన్నారు. అత్యధిక సాంకేతికతతో క్రీడా యూనివర్సిటీ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ అశోక్, నాయకులు దామోదరరావు, అడవాల లక్ష్మణ్, తోట మల్లికార్జున్, కూసరనీల్, డిష్ జగన్, పొంబాల రాము, రౌతు గంగాధర్, శ్రీధర్రావు, గిరి ప్రభాత్, రంగు మహేష్, ములాసప్ మహేష్, ఏనుగుల రాజు, రవిశంకర్, జంగ్లీ శశి తదితరులు పాల్గొన్నారు.
స్వాగతం సార్, స్వాగతం సుస్వాగతం సార్. డాక్టర్ సంజయ్ కుమార్ గారు, మన ప్రియతమ నాయకులు, jagtial mla గారు, వారికి స్వాగతం సుస్వాగతం సార్.
అయిపోలే ఇంకా? కానీ కానీ కానీ
టీసీఎల్ పక్షాన స్వాగతం తెలుపుతున్నాం.
కానీ అయితలేదు.
టీసీఎల్ అంటే టీచర్ క్రికెట్ లీగ్.
మా నాన్నకు
గత నాలుగైదు రోజుల నుండి స్వాగతం సుస్వాగతం సార్.
ఇంకా ఉన్నాయా? నేను లేట్ అయినా నేను అనుకున్నా. నా సీను గంగరేశ్వర సమస్య నా కాలేజీలో కలిసి సుభాష్ కనబడతలేడు. అంతకుముందు సుభాష్ వచ్చారు. ఇక రాజకీయాలు రకరకాలు ఉంటాయి కదా, ఎటు కనబడితే యాడికి వచ్చిండు. సాహిత్య పరిషత్ మన Jagityal జిల్లా దాని మీద
ఫీల్డ్ చేయాలి. ఏ టీం బి టీం కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఎమ్మెల్యే గారిని స్వాగతం. అందరు కూర్చోండి, ఉపాధ్యాయులారా కూర్చోండి. సీనియర్ న్యాయవాది దామోదర్ గారు ప్రిన్సిపల్ గారిని వేదిక పైన కూర్చోవాలని కోరుతున్నాం.
ఒక కమిట్మెంట్ ఉన్న ఉపాధ్యాయుడు, పిల్లలను మంచి భవిష్యత్తు కల్పించాలని ఆలోచించే ఉపాధ్యాయులకు చాలా ఒత్తిడి ఉంటుంది. మరీ ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులకు మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. దానికి కారణం ఏంటంటే ఎక్కువ మంది పేద వర్గాల నుంచి కావచ్చు, సామాజికంగా కానీ వాళ్ళ కుటుంబ పరంగా కానీ సరి అయిన వసతులు లేక, సరి అయిన మార్గదర్శకం లేక, గైడెన్స్ లేని పిల్లలు మీ దగ్గరకు వస్తారు. మా అటువంటి పిల్లలు తీసుకొచ్చి ఎక్కడ చదివితే అల్కా చదివిపోతుంది. ఎందుకంటే already they are guided by their parents. Here you have to guide their life, not only just teaching. So వాళ్ళకి మీరు మన కల్చర్ నేర్పాలి, మన భాష నేర్పాలి, మన చదువు నేర్పాలి, శుభ్రత నేర్పాలి, ఆహార అలవాట్లు నేర్పాలి. So many aspects. So you are like parent అనుకోవచ్చు, టీచర్ అనుకోవచ్చు, గైడ్. మరి ఇంత స్ట్రెస్ పోయిన తర్వాత మరి వెకేషన్స్ వచ్చినాయి, రాగానే మీరందరూ కూడా ఒక యూనిటీగా ఉంది. ఎందుకంటే ప్రతి దాంట్లో యూనిటీ అవసరం, యూనిటీగా ఉంది. ఈ ఆటల కార్యక్రమం చాలా సంతోషం. ఎందుకంటే మనందరూ కూడా ఆరోగ్యం బాగుండాలి. ఎప్పుడు బాగా చెప్తున్నాను, డాక్టర్ అయినా నేను కూడా ఒకప్పుడు స్పోర్ట్స్ బాగా ఆడేటోని, కానీ అంత ఒకటి నేను రాత్రి ఒక కొరట్ల పెళ్లి పోకపోతే ఆ పిల్లగాడు అడుగుతాడు, మనకోసం జెండా మోసాడు, పోతే రాత్రి వచ్చేవారు పదకొండున్నర, ఆ రిసెప్షన్ లేట్ వస్తారు. సో మా చేతులు లేదు మరి, లేకపోతే ఏడు గంటలకు బాలపల్లి పోయేవారు పొద్దుగాల లేచి. సో ఈ రకంగా రాజకీయాల నుండి అంటే ఎవరికైనా అంతే, ప్రధానమంత్రికైనా అంతే, మనకైనా అంతే, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా రోజు గంట యోగా చేస్తారు. సో మన దాంట్లో కూడా కొంత సమయం తీసుకోవాలి. మీరు అందరూ కూడా ఈ రకంగా సమయం తీసుకొని పోలీస్ మిత్రులు కూడా మీతో కలుసుకొని మంచి ఈ ఆటల పోటీలు ఏర్పాటు చేసి ఒక ఫ్రెండ్లీ వాతావరణం. ఇంతకుముందు నేను వచ్చినప్పుడు అరగంట ఆడ చూసిన, మీరు అందరూ కూడా ఏ రకంగా అయితే సంతోషంగా ఉన్నారో ఆ టైంలో మనకు డిఫరెంట్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. మన స్ట్రెస్ ఉన్నప్పుడు కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, అవన్నీ మన శరీరానికి చాలా హాని చేస్తాయి. సంతోషంగా ఉన్నప్పుడు వేరే రకంగా ఉంటుంది. సో ఆ స్ట్రెస్ బస్టర్ లాగా ఇట్లాంటివి ఉన్నప్పుడు మనకు చాలా ఆనందంగా ఉంది, మనకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇట్లాంటివన్నీ కంటిన్యూ చేయాలి. ఇవాళ మీరు మిగతా వర్గాలకు కూడా ఆదర్శం. ఇట్లాంటివన్నీ కూడా పత్రికల్లో రావాలని కూడా నేను ఆశిస్తున్నాను. మీరు కూడా సామాజిక మాధ్యమాలలో ఇవాళ జరిగిన ఆటల పోటీలు కావచ్చు, మీరు చేసిన ప్రైజ్ కావచ్చు, మీరు పంపిస్తే అందరు కూడా తెలుస్తుంది, వేరే వాళ్ళు కూడా ఒక ఉత్సాహం అనేది ఏర్పడుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమానికి విద్యావంతులైన మీరు నన్ను ఆహ్వానించినందుకు మీ అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. కాబట్టి క్రీడలు తప్ప వేరే మాట్లాడకుండా క్లుప్తంగా ముగిస్తా. మరి క్రీడల విషయంలో మీ అందరూ తెలుసు, Jagityal నడిబొడ్డున అప్పుడు అక్కడ గ్రౌండ్ ఉండేది. అది రకరకాల కారణాలు, రోడ్డు వెడల్పోవడము, ఇంకో చేస్తారు, ఇక మొత్తానికి చిన్నగా అయిపోయింది. మధ్యలో ఇండోర్ స్టేడియం అయింది. ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టాలి, స్పోర్ట్స్ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఒక ఐదు వందల కోట్ల రూపాయలు కూడా ఈ బడ్జెట్లో పెట్టడం జరిగింది. మరి అటువంటి సందర్భ అటువంటి సందర్భంలో మరి Jagityal కూడా ఒకటి కావాలి. మరి స్థలం దగ్గర లేదు కానీ కొంత దూరమైనా పర్లేదు. ఇవాళ మనం అప్ టు నూకపల్లి ఇందిరమ్మ కాలనీ కనుక Jagityal కల్పిస్తుంది. అందరూ కూడా పత్రికలు చూసారు. అదంతా కూడా దాదాపు ఇరవై వేల జనాభా పోతుంది, ఐదు వేల ఇల్లు, ఫైవ్ థౌజండ్ హౌసెస్, ఇంటికి నలుగురు అంటే ఇరవై వేలు పోతుంది. టీఆర్ నగర్లో ఒక ఎనిమిది వేల మంది ఉన్నారు. సో అక్కడ చాలా ప్రభుత్వ స్థలం ఉన్నది. అక్కడ చేయాలంటే డివైఎస్లో మీ అందరూ తెలుసు, రవికుమార్ ఆల్రెడీ లెటర్ వచ్చింది ముఖ్యమంత్రి గారు ఆఫీస్ నుంచి, ఓఎస్డీ నుంచి, ల్యాండ్ ఐడెంటిఫై చేయమని చెప్పి. సో ముందు ముందు తప్పకుండా ఒక మంచి గ్రౌండ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ మంచి వసతులు.
ప్రయత్నం చేద్దాం. క్రీడలను ఖచ్చితంగా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. మీ అందరూ కూడా చూస్తున్నారు, మీరు కూడా స్కూళ్ళల్లో పిల్లలు ఖచ్చితంగా క్రీడలు ప్రోత్సహించాలి. ఇవాళ చాలా చిన్న దేశానికి వచ్చిన మెడల్స్ కూడా నూట ముప్పై ఐదు కోట్ల ఉన్న జనాభా మనకు అసలు ఏమన్నా సాధిస్తే గదే హర్యానా, పంజాబ్ వాళ్ళే తప్ప మన దగ్గర చాలా తక్కువ వస్తే గదే నిఖత్ జరిగిందని చెప్పి ఒకటి చెప్పుకుంటూ పోవడము అంతే తప్ప చాలా తక్కువ వస్తున్నాయి. సో మీరు ఆడుతూ క్రీడలను మీ మీ స్కూళ్ళల్లో ప్రోత్సహించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతూ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.